ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే నమః. వరవరద సర్వజనం మే వశమానయ స్వాహా. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. శివశక్తైకరూపిణ్యే ఓం నమః శివాయ. ఓం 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 శ్రీ గురుభ్యో నమః. మొగిలిచర్ల వేణుగోపాల దత్తాత్రేయ స్వామినే నమః. ఓం దివ్యజ్ఞాన గురూజీ స్వామినే నమః. దివ్యజ్ఞాన గురూజీ గాయత్రి. ఓం జ్ఞానోజ్వలకరాయ విద్మహే జ్ఞానయోగిరాజాయ ధీమహి తన్నో దివ్య జ్ఞాని ప్రచోదయాత్. ఓం జ్ఞానోజ్వలకరాయ విద్మహే ధ్యానయోగిరాజాయ ధీమహి తన్నో దివ్యజ్ఞాని ప్రచోదయాత్. ఓం జ్ఞానోజ్వలకరాయ విద్మహే ధ్యానయోగిరాజాయ ధీమహి తన్నో దివ్యజ్ఞాని ప్రచోదయాత్. దివ్యజ్ఞాని ఆనందయోగంలో ఆనందయోగ మార్గం రెండవ భాగం ప్రారంభం. వేదాలే మనకు అత్యంత పరమ ప్రమాణం. శృతి శ్రీ వేద ఆమ్నాయస్త్రయీ అమరకోశం. మనం వేదాలతో ధర్మాధర్మాలు వింటున్నాం, తెలుసుకుంటున్నాం, అనాదిగా పరంపరగా అభ్యసిస్తున్నాం. యో బ్రహ్మాణం విదధాతి పూర్వం యో వై వేదాంశ్చ ప్రహిణోతి తస్మై శ్వేతాశ్వతరోపనిషత్తు. స్వతసిద్ధములైన వేదాలను పరమేశ్వరుడు బ్రహ్మకు ఉపదేశించాడు. చతుర్వేదాలలో ప్రధానంగా 4 భాగాలున్నాయి. ఒకటి సంహితలు, 2 బ్రాహ్మణాలు, 3 అరణ్యకాలు, 4 ఉపనిషత్తులు. వేదాలకు చివరి భాగంలో ఉపనిషత్తులున్నందున వీనిని వేదాంతం అన్నారు. సంహితలు వేదాలలో ధర్మ ప్రతిపాదనకు మూలం. బ్రాహ్మణాలు వేదాల్లోని కర్మకాండ, అరణ్యకాల్లో ఉపాసనకాండ, ఉపనిషత్తుల్లో జ్ఞానకాండ నిక్షిప్తమైనాయి.
ఆనందయోగ సాధనకు కావలసిన చిత్తశుద్ధి బ్రహ్మజ్ఞానమే గాక మన జీవిత పరమార్థాన్ని సాధించుటకు ఉపనిషద్ విజ్ఞానమే ప్రధానం. ఇందులో ఉపనిషత్తుల తర్వాత బ్రహ్మసూత్రాలు, భగవద్గీత ఉన్నాయి. ఈ మూడింటికి ప్రస్థానత్రయం అని పేరు. మన పూర్వీకులైన ద్వైతాద్వైత విశిష్టాద్వైత మతాచార్యులు ప్రస్థానత్రయానికి భాష్యం రాశారు. ఆనందయోగ సాధనకు ఆధ్యాత్మ విద్యయే ఉత్తమం. ఆధ్యాత్మ విద్యయే ఉత్తమం. మనమందరం జీవితకాలం అంతా సుఖంగా ఉండాలనుకుంటాం. ఎప్పుడూ ఎలాంటి దుఃఖం లేని సుఖానుభవం కోసం రాత్రింబౌళ్ళు ప్రయత్నిస్తుంటాం. దీనికే ఆనందం, మోక్షం అని పేరు. మనకు మన జీవితకాలంలోనే మోక్షాన్ని ప్రసాదించే విద్యనే ఆధ్యాత్మ విద్య అంటారు. ఇదే బ్రహ్మ విద్య. బ్రహ్మ విద్యా సాధనలో మనం ప్రస్థానత్రయాన్ని అభ్యసించాలి. ఆధ్యాత్మ విద్య విద్యానాం శ్రీ భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ విద్యలన్నింటిలోకెల్లా ఆధ్యాత్మ విద్యను నేను అన్నారు. మిగతా విద్యలన్నీ భుక్తి కొరకు ఏర్పరిచినవి కానీ ఒక ఆధ్యాత్మ విద్య మాత్రం ఆనందాన్ని ఇస్తుంది. ఆధ్యాత్మ విద్యను అభ్యసించుటకు ప్రస్థానత్రయమే ప్రధానం. ప్రతిష్టంతే అనేనేది ప్రస్థానం. ప్రస్థానం అంటే మార్గం అని అర్థం. ప్రస్థానత్రయం అంటే మూడు మార్గాలని అర్థమవుతుంది. కానీ ఇవి మూడు వేర్వేరు మార్గాలు కావు. మన సౌకర్యం కొరకు ఏర్పరిచిన ఒకే విషయానికి మూడు విధానాలు మాత్రమే. ఆనందయోగ సాధనలో బ్రహ్మతత్వాన్ని సంపూర్ణంగా బోధించే విజ్ఞాన స్వరూపమైన ఉపనిషత్తులు మొదటి రూపం. ఉపనిషత్తులు బోధించిన విజ్ఞాన అవగాహనకై సూత్ర రూపంలో శోధిస్తున్న బ్రహ్మసూత్రాలు రెండవ రూపం. సూత్రాల ద్వారా శోధించిన విజ్ఞానాన్ని నిత్యానుభవంలో ఆచరించే సాధన రూపమైంది మూడవది శ్రీ భగవద్గీత. ఆధ్యాత్మ విద్య మనకు క్రమంగా శాశ్వతానందమైన లక్ష్యాన్ని అందిస్తుంది. అయితే ఈ మూడింటిని వరుస క్రమంలో తప్పనిసరిగా అభ్యసించక్కర్లేదు. ఉత్తమాధికారికి ఒక్క ఉపనిషత్తే చాలు, ఒక్క ఉపనిషత్తులే చాలు. ఇవి సకల శాస్త్రాల సారం. అసలైన విద్య కూడా ఇదే. దీనికి అనుబంధంగా ఏర్పడినవే మిగతా రెండు రూపాలు. ఉపనిషత్తుల్లోని విషయాలే ఈ రెండింటిలో ఉంటాయి. కొత్త విశేషాలు ఏమీ ఉండవు. కానీ మన స్తోమతను అనుసరించి సందేహాలకు తావు లేకుండా అర్థం చేసుకోగలగాలి.
అర్థం చేసుకున్న విషయాలను ఆచరణలో పెట్టగలగాలి. అప్పుడే ఆధ్యాత్మ విద్య సార్థకమవుతుంది, ఆనందయోగం సిద్ధిస్తుంది. ఉపనిషత్తుల్లోని సందేహాలను తొలగించి నిశ్చయ జ్ఞానాన్ని కలిగిస్తాయి బ్రహ్మసూత్రాలు. నిశ్చయ జ్ఞానం జీవితంలో నిత్యం అనుభవంలోకి రావడానికి ఉపయోగపడుతుంది శ్రీమద్భగవద్గీత. అందుకే ఇది సాక్షాత్తు భగవద్వాణి అని అయింది. మన స్థాయిని నిర్ణయించుకొని దేని నుండైనా సాధనను ప్రారంభించవచ్చు. అవకాశం అనుకూలం గలవారు మూడింటిని శ్రద్ధగా అధ్యయనం చేయవచ్చు. అసలైన వేదాంతాన్ని సులభంగా అర్థం చేసుకుని ఆచరించుటకు ప్రయత్నించాలి. ప్రస్తుత కాలంలో మనకు ఆధునిక సౌకర్యాలు పుష్కలంగా ఉన్నాయి. అల్పాయుష్కులమైన మనకు కాలం వృధా చేయకుండా శుభస్య శీఘ్రం అన్నట్లుగా ఈ క్షణమే ప్రారంభించాలి. మన జీవితకాలంలోనే లక్ష్యాన్ని పొందాల్సి ఉన్నందున బాల్యంలోనే బ్రహ్మ విద్యాభ్యాసం అత్యంత ఆవశ్యకమైనది. కాలక్షేపో న కర్తవ్యః క్షీణమాయుర్దినే దినే దేహస్య పతనం వీక్ష్య కర్తవ్యం మోక్ష సాధనం. వృధా కాలక్షేపం చేయటం వల్ల ప్రయోజనం లేదు. ఆయుస్సు రోజు రోజుకు తగ్గిపోతుంది, శరీరం క్షీణిస్తుంది. మనం చేయవలసిందల్లా మోక్ష సాధనమైన ఆధ్యాత్మ విద్య అభ్యసించడమే. మనకు మన పూర్వీకులు అందించిన విషయాలనే సులభంగా అందరికీ అవగాహన చేయు ప్రయత్నం కేవలం శ్రద్ధ ఆసక్తి గలవారు ఎవరైనాను నిరభ్యంతరంగా చదువుకోవచ్చు, ధైర్యంగా లక్ష్యాన్ని సాధించవచ్చు. ఎలాంటి సందేహానికి తావులేదు. శుభం భూయాత్. ఆనందయోగ మార్గం సంపూర్ణమైనది. లోకా సమస్త సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. స్వస్తి.